చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాగానే, ఆయన ప్రమాణ స్వీకారం చేయగానే మొదటి సంతకం నిరుద్యోగులకి మెగా డిఎస్సి అని చెప్పేసి ఆయన మెగా డిఎస్సి మీద సంతకం చేశారు సార్. ఇంకొకటి మరి ఇప్పుడు అది చూసినట్లయితే ఇది మెగా డిఎస్సి కాదు, దగా డిఎస్సి అని చెప్పేసి వైసీపీ వాళ్ళు అంటున్నారు. దానికి మీరేం చెప్తారు సార్ అసలు?
సార్, ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం గమనిస్తున్నారు, ఎవరు దగా చేశారు, ఎవరు మెగా నిర్ణయాలు తీసుకున్నారని చూస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు గతంలో జాబ్ క్యాలెండర్ నేను ఇస్తానని చెప్పారు. ప్రతి సంవత్సరం కూడా జాబ్ క్యాలెండర్ ఇస్తారు, నిరుద్యోగులను ఆదుకుంటాము, నిరుద్యోగ సమస్య తీరుస్తాము, ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగ సమస్య లేకుండా ఉద్యోగం కల్పించే పాత్ర మాదని చెప్పి చాలా గొప్పగా చెప్పుకున్నారు. ఎక్కడైనా జాబ్ క్యాలెండర్ ఈ 5 ఏళ్లలో రిలీజ్ చేశారా? అలాంటిది చంద్రబాబు నాయుడు గారు వచ్చిన 10 రోజుల్లోపుగానే వచ్చిన మొదటి సంతకమే ఒక మెగా డిఎస్సిగా ఇచ్చి 16,500 పైచిలుకు ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇస్తే వారిని కూడా దగా చేశామని చెప్పి ఎలా చెప్తారు మీరు? రెండోది, ఆంధ్రప్రదేశ్లో ఒక కంపెనీలు కానీ, IT ప్రాజెక్టులు కానీ, ఇక్కడ మౌలిక వసతులు కానీ, రోడ్ల నిర్మాణం కానీ ఏమీ లేకుండా కరెంటు రేట్లు విపరీతంగా పెంచి ఇక్కడ ఈ రాజ్యాంగ వ్యవస్థలను ఇక్కడ ఇసుకతో వ్యాపారం చేసి నిర్మాణ రంగం లేకుండా పూర్తిగా ఆంధ్రప్రదేశ్ నుంచి వలస వెళ్ళి నిరుద్యోగులు ఇంకో చోట బ్రతుకుతూ ఉంటే ఈరోజు వస్తున్నారు ఆంధ్రప్రదేశ్కి. ఈరోజు కంపెనీలో ఆంధ్రప్రదేశ్కి స్వాగతం క్యూ కట్టినాయి. ఈరోజు అమరావతి పెట్టుబడులు వెళ్ళవస్తున్నది. ఈరోజు రియాలిటీ 20,000 ఉన్నది 60,000కి వెళ్ళిపోయింది. ఈరోజు డిఎస్సి మెగా నోటిఫికేషన్ ఇవ్వటమే కాదు, ఆంధ్రప్రదేశ్ ఆ నిరుద్యోగులకి ఒక చిరుజల్లు లాంటి వార్త, 16,000 పైచిలు పోస్టులు ఇవ్వటం, ఇక్కడ నిర్మాణ రంగంతో పాటుగా మౌలిక రంగంతో పాటుగా అనేక కంపెనీలు భవిష్యత్తులో వస్తాయని ఈ ప్రాంతంలో హైదరాబాద్, బెంగళూరు, మద్రాసుకు పోటీ ఇవ్వగలిగినటువంటి IT sector ఇక్కడికి వస్తుందని ప్రజలంతా విశ్వసిస్తున్నారు. ఆ విధంగా కంపెనీలు భవిష్యత్తులో రాబోతున్నాయి. ప్రైవేటు కంపెనీలతో కూడా ప్రభుత్వ భాగస్వామ్యంతో నిరుద్యోగ సమస్య ఆంధ్రప్రదేశ్లో లేకుండా చేసే శక్తి సామర్థ్యాలు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి ఉన్నాయి. ఈయన మాటల ప్రభుత్వం కాదు, తప్పనిసరిగా చేస్తాడు, పెట్టుబడులను ఆస్వాదిస్తాడు, నిరుద్యోగ సమస్య లేకుండా చేస్తుంటారు. ఒక్కసారి మన పోలవరం చూడండి. పోలవరంలో ఎప్పుడు కడతామో తెలీదు, ఎన్ని రోజుల్లో కడతామో తెలీదు, ఎన్ని సంవత్సరాలలో కూడా కడతామనే సందర్భంలో 33,500 ఎకరాలు చిలుకు ప్రజా భాగస్వామ్యంతో రాజధాని నిర్మాణానికి భూములు ఇచ్చిన రాజధాని లేకుండా 3 ప్రాంతాలలో కట్టతామని ప్రజలకు నమ్మచెప్పి అభివృద్ధి లేకుండా, ఈ ప్రాంతంలో కంపెనీలు లేకుండా, ఇంకా కొన్ని కంపెనీలు ఉన్నటువంటి కంపెనీలు ఈ ప్రాంతం నుంచి వేరే ప్రాంతానికి వెళ్ళటం జరిగింది.
ఒక్క అమర్రాజ్ బ్యాటరీలోనే ఇంచుమించుగా 40,000 పైచిలుకు ఉద్యోగాలు కోల్పోయారు. అంటే ఉన్న కంపెనీలు లేకుండా చేశారు, కొత్త కంపెనీలు రాకుండా చేశారు. ఇక్కడ పెరిగినటువంటి కరెంటు ఛార్జీలతో కానీ, ముందు చూపు లేకపోవటం కానీ, రాష్ట్ర విభజన హామీలు నెరవేర్చడంలో కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకురావటంలో కానీ పూర్తిగా వైఫల్యం చెందినటువంటి ప్రభుత్వం ఏదైనా ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన నాటి నుంచి ఏదైనా ఉందంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కాక ఇంకొకటి కాదు. ఈ సమన్వయంతో, మహాకూటమి సమన్వయంతో, కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఇప్పుడు ఎన్డీఏ భాగస్వామ్యం కూడా మన రాష్ట్రం నుంచి వెళ్ళినటువంటి సంఖ్య ఎక్కువ ఉంది కాబట్టి నిధులు వస్తాయి, వనరులు వస్తాయి, ప్రాజెక్టులు వస్తాయి, IT project వస్తుంది. అన్నీ అభివృద్ధి చెందటం ద్వారా నిరుద్యోగ సమస్య ఈ డిఎస్సి మెగా నోటిఫికేషన్ అనేది ఆరంభంలోనే తెలిసింది. ఈ రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య మీద చంద్రబాబు నాయుడు ఏ విధంగా కష్టపడుతున్నాడు అనేది ప్రజలకు తెలియవస్తుంది. దగా అనే వాళ్ళు ఎవరంటే దగా చేసిన వాళ్ళకి ఆ కళ్ళతో చూస్తే దగాగా వాళ్ళకు మాత్రం అగపడుతుంది తప్ప ఆంధ్రప్రదేశ్ ప్రజానీకము దగా పడినట్టుగా ఎక్కడ భావించట్లేదు. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి నిరుద్యోగులు 5 సంవత్సరాలుగా ఎదురు చూసి కళ్ళు కాయలుగట్టి మెగా డిఎస్సి ఎప్పుడైతే వస్తున్నదో పండుగ వాతావరణం, రెండవ పండుగ వాతావరణం. ఇటు పక్కన న్యాయవాదులు ల్యాండ్ టైటిలింగ్ రద్దుతో పండుగ వాతావరణం ఉంటే, పెన్షన్ వాతావరణం పండుగ వాతావరణం ఉంటే, డిఎస్సి రిలీజ్ కావటం ద్వారా 3 మెగా ప్రాజెక్టులు, 3 మెగా నిర్ణయాలు తీసుకోవటం ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రజానీకంలో చాలా హ్యాపీగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు భవిష్యత్తులో కూడా మంచి నిర్ణయాలు తీసుకుంటారని భావిస్తున్న నిరుద్యోగుల పట్ల.
Thank you sir. మరి ఇప్పుడు ఇవన్నీ రిలీజ్ చేశారు సార్, మరి ఇన్నిన్ని కోట్లు పెన్షన్స్ ఇస్తున్నారు సార్. మరి సంపద కావాలి మనకి, ఏపీకి సంపద కావాలి. మరి చంద్రబాబు నాయుడు గారు అంటేనే విజనరీ, సంపద సృష్టిస్తారు అని చెప్పేసి అని అంటారు. మరి ఎలా వచ్చింది సార్ అసలు ఈ సంపద, ఎలా సృష్టిస్తారు?
అమ్మా నమస్తే అమ్మా, చాలా మంచి క్వశ్చన్ అడిగారు. ఇది సంపద లేకుండా అప్పులు తీసుకుని వచ్చి ఏ కుటుంబం కానీ లేదా ప్రభుత్వం కానీ ఎక్కువ కాలం ఎవరికి చేయలేదు. సంపద సృష్టి అనేది చాలా ఇంపార్టెంట్. అది సంపద సృష్టి అనేది ఇప్పుడే కాదు, మొదటి నుంచి కూడా ఒక చంద్రబాబు నాయుడికి విజనరీ ఉన్నటువంటి నాయకుడు. మనం హైదరాబాద్ చూస్తున్నాం, హైదరాబాద్ IT project ఎలా చేశారు, 1,00,000 రూపాయలు విలువలైనటువంటి ల్యాండ్ ఈరోజు 150 కోట్ల పైచిలుకు ఉందంటే చంద్రబాబు నాయుడు గారు నాడు ఉన్నటువంటి ముందు చూపు. అలాంటి వ్యక్తి ఆంధ్రప్రదేశ్కి అప్పులు కుప్పలుగా ఉంది ఆంధ్రప్రదేశ్. ఈరోజు గ్రంథాలయాల దగ్గర నుంచి సాక్షాత్తు విశాఖపట్నంలో ఉన్నటువంటి కమిషనరేట్ కూడా తాకట్టు పెట్టి తీసుకొని వచ్చిన సంక్షేమం పేరిట ప్రభుత్వం సంక్షోభంలోకి నెట్టబడ్డది. అంటే నాకు తెలిసి ఇంచుమించుగా 12,85,000 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు అప్పులు తీసుకుని వచ్చి 2,85,000 కోట్ల రూపాయలు సంక్షేమం కార్యక్రమాన్ని కింద బటన్ నొక్కితే మిగతా 10 లక్షల కోట్ల రూపాయలు ఏమైనాయి అంటే సాలిన ఒక్కొక్క తలకాయ మీద 3,85,000 పైన అప్పు ఉంది. ఒక కుటుంబంలో నలుగురుంటే 15 లక్షల రూపాయలు అప్పు ఇచ్చిపోయాడు. అలాంటి ఆర్థికంగా కుదేలైనటువంటి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా వచ్చిన ఈయన ఒక ఆంధ్రప్రదేశ్కే కాదు, ఈ సంపద భారతదేశానికే ఒక సృష్టి సంపద అని చెప్పగలను. ఎందుకంటే మీకు ఉదాహరణ ఒక్కటి చెప్తాను. కౌంటింగ్ వచ్చినప్పుడు బిఫోర్ ప్రీ ఎగ్జిట్ పోల్లో ఉన్నప్పుడు షేర్ మార్కెట్ అనూహ్యంగా పెరిగింది. ఒక్కరోజే 8 లక్షల కోట్ల సంపద పెరిగినట్టు చెప్తున్నారు. ఎప్పుడైతే తరువాత రిజల్ట్ వచ్చిన తర్వాత అనూహ్యంగా బీజేపీ ప్రభుత్వానికి మెజారిటీ తగ్గటం, ఎన్డీఏకి కూడా మెజారిటీ తగ్గిన సందర్భంలో మార్కెట్ ఒక్కరోజే కుప్పకూలిపోయినది. అంటే ఒక్కరోజే ప్రజల సొమ్ము 12 లక్షల కోట్ల రూపాయలు ఆవిరైనట్టుగా అన్ని వార్తల్లో కూడా రావటం జరిగింది. తరువాత రోజు కూడా తగ్గింది. అంటే 2 రోజుల వ్యవధిలో 15 లక్షల కోట్ల రూపాయలు షేర్ మార్కెట్లో తగ్గిన సందర్భంలో చంద్రబాబు నాయుడుతో పాటుగా నితీష్ కుమార్ కూడా బీహార్ ఇరువురు కూర్చొని కాంగ్రెస్ పార్టీ నుంచి మద్దతు ఇవ్వమని రాయబారం పలికిన ఒక కమిట్మెంట్గా మోడీ ప్రభుత్వానికి మద్దతు ఇచ్చిన దగ్గర నుంచి, నాటి దగ్గర నుంచి నేటి వరకు కూడా షేర్ మార్కెట్ రికార్డు బ్రద్దలు కొడుతూ జీవితకాలం గరిష్టాన్ని దాటింది. అంటే ఇంచుమించుగా 55 లక్షల కోట్ల రూపాయల ప్రజల సంపద పెరిగింది. ఒక్కరోజు 12 లక్షల రూపాయలు కోట్ల రూపాయలు నష్టం పోతే దాన్ని పూర్తి చేసి ఇంచుమించుగా 55 లక్షల కోట్ల సంపద పెరిగినట్టు చెప్తారు. అంతకన్నా ఎక్కువే కానీ తక్కువ కాదు. ఆ రోజు కనుక ఎన్డీఏకి చంద్రబాబు నాయుడు గారు మద్దతు ఇవ్వకపోయినట్లయితే ఈరోజు గరిష్ట స్థాయికి ఏ విధంగా వెళ్ళిందో షేర్ మార్కెట్ కనిష్ట స్థాయికి పడి కొన్ని లక్షల కోట్ల సంపద ఆవిరైపోయి ఉండేది. ఆ విధంగా కష్టకాలంలో ఎన్డీఏ ప్రభుత్వానికి మద్దతు ఇవ్వటం ద్వారా దేశ సంపదను కాపాడిన వ్యక్తిలో చంద్రబాబు నాయుడు గారు ఒకరమ్మ. అలానే రెండోది, ఆంధ్రప్రదేశ్ సంపద సృష్టికర్త ఎలా చెప్తున్నారంటే, ఆంధ్రప్రదేశ్లో ఒక అమరావతి ప్రాంతంలోనే రైతులు రాజధానికి ఇచ్చినటువంటిది ఇంచుమించు 35,000 ఎకరాలు అయితే ప్రభుత్వ ల్యాండ్ 15,000 దాకా ఉంది. రాజధాని కోసం ఇంచుమించుగా 50,000 ఎకరాలు ఉన్నది. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు 10,000కు పడిపోయింది, వాల్యూ లేదు. ఆంధ్రప్రదేశ్లో రిజిస్ట్రేషన్ లేదు, ఆంధ్రప్రదేశ్లో నిర్మాణ రంగం లేదు, పూర్తిగా రిజిస్ట్రేషన్స్ లేవు, సంపద అంతా కూడా ఇతర రాష్ట్రాలకు వెళ్ళిపోయింది. అలాంటి సందర్భంలో ఈయన ముఖ్యమంత్రి అయిన అతి తక్కువ కాలంలో నెల రోజుల్లోపే 15,000 రూపాయల గజం ఉన్నది ఈరోజు 60,000 రూపాయలు అయినది. అంటే 5 కోట్ల రూపాయలు ఉన్నటువంటిది 15 కోట్ల రూపాయలైంది. అంటే ఒక్క రైతు సాలినా అక్కడ 5 కోట్ల రూపాయలని భావిస్తుంటే ఆయన 15 నుంచి 20 కోట్ల రూపాయలు ప్రజల సంపద పెంచితే అక్కడ ప్రభుత్వ వాటాగా అంటే ఒక ఎకరా భూమి ఇస్తే 1250 గజాలు రైతుకు వెళితే 2450 గజాలు, 2450 గజాలు ప్రభుత్వం దగ్గర ఉంది. ప్రభుత్వ వాటా కింద వచ్చినటువంటి ఈరోజు 60,000 కింద లెక్కేస్తే ఇంచుమించుగా 8 లక్షల కోట్ల పైచీలకు పెరిగింది అక్కడ. అంటే చూడండి, ఒక్క అమరావతిలోనే 8 నుంచి 12 లక్షల కోట్ల రూపాయలు పెరిగిందంటే ఆంధ్రప్రదేశ్ మొత్తం రియల్ ఎస్టేట్ ఈరోజు ప్రకాశం జిల్లా, నెల్లూరు, గూడూరు, గుడివాడ, కర్నూలు, రాయలసీమ, విశాఖపట్నం, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని చోట్ల కూడా రియాలిటీ సంబంధించిన భూములకు సంబంధించిన విలువ మ్యాక్సిమం పెరగడం ద్వారా ప్రభుత్వమే కాదు తల్లి, ప్రజలు కూడా కోటీశ్వర్లు అయ్యారు. అది ఒక్క 30 రోజుల్లోనే చరిత్ర రికార్డు సృష్టించబడ్డది. తెలంగాణలో తరుగుదల, ఆంధ్రప్రదేశ్లో పెరుగుదల, ఈ విధంగా రియల్ ఎస్టేట్ రంగం పుంజుకుంటుంటే, కొనేవాళ్ళు కొంటుంటే, అమ్మేవాళ్ళు అమ్ముతూ ఉంటే రిజిస్ట్రేషన్స్ విపరీతంగా జరుగుతున్నాయి. నిన్న వచ్చినటువంటి డేటా ప్రకారం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఫిక్స్డ్ డిపాజిట్ మొత్తం తీసి భూములు కొంటున్నారట. హైదరాబాద్లో ఉన్నటువంటి ఆస్తులు అమ్మి ఈ ప్రాంతంలో కొంటున్నారంట. ఇంచుమించుగా ఈ విధంగా ఆంధ్రప్రదేశ్లో యొక్క ప్రజల యొక్క జీవన విధానం పెరగటానికి, తలసరి ఆదాయం పెరగటానికి కూడా ఉపయోగపడుతుంది. ఈ ఒక రంగం ఎప్పుడైతే డెవలప్మెంట్ వస్తుందో, ఎప్పుడైతే ఒక రంగంలో ఆర్థికపరమైనటువంటి పెరుగుదల ఉంటుందో ఆటోమేటిక్ పక్కన ఉంటుంది. ఆయన కారు కొంటాడు, హోటల్కి వస్తాడు, టూరిస్ట్కి వస్తాడు, పెద్ద పెద్ద లాడ్జెస్కి వెళ్తాడు, రవాణా రంగం డెవలప్మెంట్ వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో లీస్ట్గా ఉన్నటువంటి ఆటో ఇండస్ట్రీ, లీస్ట్గా అమ్ముడైనటువంటి ద్విచక్ర వాహనాలు, లీస్ట్గా అమ్ముడైనటువంటి కార్లు, 4 చక్రాల వాహనాలు లీస్ట్ ఆంధ్రప్రదేశ్ డేటా ప్రకారం నేను చెప్తున్నా. అలాంటి లీస్ట్కి వెళ్ళినటువంటి ఆంధ్రప్రదేశ్లో 2024-25 నాటికి ఒక అద్భుతమైనటువంటి రవాణా రంగం రాబోతుంది, ఒక అద్భుతమైనటువంటి రిజిస్ట్రేషన్ రాబోతుంది. నిర్మాణ రంగంలో ఆంధ్రప్రదేశ్ దూసుకుపోతుంది. దీనివల్ల ఇక్కడ అన్ఎంప్లాయ్మెంట్ చాలా తగ్గుతుంది. ఎందుకంటే స్టీల్ డిమాండ్ పెరుగుతుంది, ఇసుక డిమాండ్ పెరుగుతూ ఉంది, సిమెంట్ డిమాండ్ పెరుగుతూ ఉంది, నిర్మాణ రంగం పెరుగుతుంది. ఒక ఇంట్లో నలుగురు ఉంటే నలుగురు కూడా ఒకరు తాపీ మేస్త్రికి వెళ్తారు, ఒకరు ఎలక్ట్రిసిటీగా వెళ్తుంటారు, ఒకరు పెయింట్ వర్కులకు వెళ్తుంటారు. నలుగురు వెళ్తే 4,000 వస్తే నెలకు 1,20,000 రూపాయలు ఆ కుటుంబంలో ఆదాయం వస్తుంది.
అసలు ఆదాయమే లేకపోతే, పనే లేకపోతే ఎంతమంది డబ్బులు ఇచ్చి ఎంతకాలం పోషిస్తారు తల్లి? అందుకని ప్రతి ఇంట్లో ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పనా పురుషుడు. అందుకైతే నేనైతే చంద్రబాబు నాయుడు గారిని మూల పురుషుడు అని చెప్తాను, చంద్రబాబు నాయుడు గారిని యుగ పురుషుడు అని చెప్తాను, చంద్రబాబు నాయుడు గారి ఒక విజనరీ ఉన్నటువంటి వ్యక్తి అని చెప్తాను. ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడుల ప్రవాహం రాబోతుంది. ఆంధ్రప్రదేశ్లో ఈ విధంగా సంపద సృష్టి ఆంధ్రప్రదేశ్లోనే కాక యావత్ భారతదేశానికి కూడా కష్టకాలంలో ఆదుకోవటం ద్వారా కొన్ని లక్షల కోట్లు ఈ నెలలోనే ఉండటానికి మూల పురుషుడిగా చంద్రబాబు నాయుడుగా నేను భావిస్తున్నానమ్మా.